రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం పామాయిల్లో ఈ మొక్కలకు కాండం తొలిచే ఈ పామాయిల్ మొక్కల యొక్క కాండంతో మనకు ఎలుకలు అనేవి తొలిచేయడం వలన ఈ విధంగా ఈ ఎలుకల హోల్ ఇది అంటే రంధ్రము. ఈ ఎలుకలు అనేది ఈ కాండాన్ని లోపలికి వెళ్ళి మనకు తోడేయడం వల్ల అంటే దాన్ని కట్ చేయడం వల్ల ఈ పామాయిల్ మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. ఈ ఎలుకలను ఏ విధంగా మనం ఈ కాండం తొలచకుండా ఎలుకల నివారణలో ఏం చేయాలనేది చెప్తాను. మనం ముందుగా ఈ ఎలుకల మందుని మనం ఈ శనగ విత్తనాలలో కలుపుకోవాలి. ఇలా ఈ ఎలుకల మందును ఈ విత్తనాలలోని కలుపుకోవాలి. ఇలా మనం ఈ మందుని కలుపుకున్న తర్వాత బాగా కలపాలి. ముందుగా ఈ శనగలో బాగా కలిపిన తర్వాత మంచిగా ఆ విత్తనాలను పట్టేటట్టు ఏదైనా ఒక గ్లౌజ్ లాంటిది పెట్టుకొని మనకు మందు అంటుకోకుండా చూసుకోవాలి. అలా కలిపిన తర్వాత ఈ మన శనగలని కలిపేసిన తర్వాత చెట్ల దగ్గర మనం ఒక ఆకు మీద ఎక్కడైతే అవి ఇలా తవ్వేసి ఉంటాయో ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఈ తవ్విన ప్రదేశంలో ఆకుల మీద ఇలా ఆకులు పెట్టేసి మనం ఈ కలిపిన శనగ గింజలను వీటి మీద ఈ ఆకు మీద ఈ శనగ గింజలను ఇలా వేయాలి. అవి మనకు ఈ ఎలకల యొక్క ఆవాసం అంటే అక్కడ తవ్వేసినవి చూడండి ఒకసారి మీకు అక్కడ కనబడుతుంది కదా. ఇది అలా ఆకుల మీద వేయడం వలన ఈ ఎలుకలు ఈ ఆకుల మీద ఉన్నటువంటి ఈ శనగలను తినేసి మనకు చనిపోవడం అయితే జరుగుతుంది. ఈ విధంగా చేసినట్లయితే మనం ఈ ఎలుకలను ఫామ్ ఆయిల్లో మనం నివారించవచ్చు. దీని ద్వారా మనం మొక్క చనిపోకుండా నష్టాన్ని మొక్కకు కలిగించకుండా మనం చూసుకోవచ్చు. మీకు ఈ శనగతో పాటు మనం ఇంకా వచ్చేసి ఈ టమాటాలో ఇలా నాలుగు వైపులా చూపిస్తాను. ఇలా నాలుగు వైపులా కత్తిరించి ఈ కత్తిరించిన టమాటా లోపల మనం ఈ మందుంది ఎలకల మందు పెట్టేసి మనం ఈ టమాటాలను కూడా ఎక్కడైతే ఎలకలు తవ్వేసిన ప్రదేశం ఉంటుందో అక్కడ మనం ఈ టమాటాలను ఉంచినట్లయితే అవి తినేసి మనకు చనిపోవడం జరుగుతుంది. తద్వారా మనకు ఈ పామాయిల్ మొక్కలు పాడవకుంటే ఈ వేరును కత్తిరించకుండా అంటే తవ్వకుండా మనం ఎలుకల బారి నుండి కాపాడుకోవచ్చు. ఇలా ఈ మందు పైన ఉండకుండా మొత్తం అంటే పూర్తిగా టమాటా లోపల కలిపే విధంగా కలుపుకున్నట్లయితే మనకు అవి తిన్న వెంటనే మనకు చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒకసారి చూడండి. అలా ఏదైనా చిన్న కట్టెపుల్లని తీసుకొని లోన పోయేటట్టు చేసుకోవాలి. అలా చేసినట్లయితే మనకు మందు లోపల వెళ్ళిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఎక్కడైతే మనకు ఎలకలు తవ్వేసినాయో అక్కడ ఇలా పెట్టేసినట్లయితే మనం ఎలకల బారి నుండి కాపాడుకోవచ్చు.